Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం ముప్పై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. మూవీ అయ్యేసరికి నవ్య, విక్రమ్ ఇద్దరూ తమ ఆలోచనలో నుంచి బయటకు వచ్చారు. విక్రమ్ ప్రేమగా నవ్య నుదుటిన ముద్దు పెట్టుకుని హగ్ చేసుకున్నాడు. ఇద్దరు మౌనంగా ఉన్న వాళ్ళ మనసులు ఎన్నో ఊసులు చెప్పుకుంటున్నాయి. అప్పటికే చీకటి పడడంతో విక్రమ్ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాడు. నవ్య కిచెన్లో వంట చేస్తూ ఉండగా వండర్ల్యాండ్కి వెళ్ళిన అరవింద్, లలిత, అను ఇంటికొచ్చారు. నలుగురు కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేశారు. ఇక్కడ విక్రమ్ నవ్య ఆలోచనలతో కాలం గడుపుతూ ఆఫీసులో వర్క్ చేసుకుంటున్నాడు. రోజులు వేగంగా గడుస్తున్నాయి. ఆషాఢ మాసం వెళ్ళి శ్రావణ మాసం వచ్చింది. ఆ రోజు నవ్య, అను ఇంటికి వస్తారని విక్రమ్ చాలా సంతోషంగా ఉన్నాడు. నవ్య కూడా ఎప్పుడెప్పుడు విక్రమ్ని చూస్తానా అని ఎగ్జైటింగ్గా ఉంది. అదంతా గమనించిన ఇంట్లో వాళ్ళు ముసిముసిగా నవ్వుకొని హ్యాపీగా ఫీల్ అయ్యారు. అరవింద్, లలిత ఇద్దరూ నవ్యను తీసుకుని మోహన్ వాళ్ళ ఇంటికి వచ్చి నవ్య విక్రమ్లకు బట్టలు పెట్టి కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్లారు. వాళ్ళు వెళ్ళగానే విక్రమ్ ఆఫీస్కి వెళ్ళన వెళ్ళనంటున్న నవ్య బలవంతంగా పంపుతుండగా విక్రమ్ నవ్య పెదవులతో తన పెదవులను జత చేసి చెవిలో, ఇప్పుడు నీ మాట విని ఆఫీస్కి వెళ్తున్నా, సాయంత్రం అస్సలు వినను, నువ్వే నా మాట వినాలి అని కన్ను కొట్టాడు. విక్రమ్ మాటల్లోని ఆంతర్యం అర్థమైన నవ్య సిగ్గుపడుతూ, ఇక చాలు, మీరు ముందు ఆఫీస్కి వెళ్ళండి అంటూ బయటికి పంపింది. తర్వాత నవ్య లక్ష్మి గారితో కబుర్లు చెప్తూ ఇంట్లో పనుల్లో సహాయం చేస్తూ ఉండిపోయింది. ఆ రోజు సాయంత్రం అను స్కూల్ నుంచి రాగానే విక్రమ్ని చుట్టేసింది. విక్రమ్ అనుని ఎత్తుకుని ముద్దు పెట్టుకుని తనతో కబుర్లు చెబుతూ ఆడుకున్నాడు. నైట్ డిన్నర్ అయ్యాక లక్ష్మి, మోహన్ ఇద్దరు అనుని తమ దగ్గరే పడుకోబెట్టుకుంటామని తీసుకెళ్లిపోయారు. నవ్య గదిలోకి వెళ్ళేసరికి విక్రమ్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ కనిపించాడు. దాంతో నవ్య డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి పడుకుంది. వెంటనే విక్రమ్ వెనక నుంచి హత్తుకున్నాడు. దాంతో కళ్ళు తెరిచిన నవ్య విక్రమ్ వైపుకు తిరుగుతూ, అప్పుడే వర్క్ అయిపోయిందా అంది. లేదు, ఇప్పుడే మొదలు పెట్టాలి అంటూ నవ్యను ఆక్రమించుకున్నాడు విక్రమ్. ఇన్నాళ్ళ విరహ వేదనను దూరం చేస్తూ మనసులో ఉన్న ప్రేమను చేతులతో వ్యక్తపరుస్తూ తనువులు చేస్తున్న ఓటమి లేని యుద్ధంలో ఇద్దరూ గెలిచి అలసిన శరీరాలతో ఎప్పటికో నిద్రపోయారు. మరుసటి రోజు నుంచి ఇద్దరు ఒకే చోట ఉండడంతో ఇల్లంతా సందడిగా మారింది. విక్రమ్ చిలిపి అల్లర్లు, నవ్య అందమైన అలకలు, ఎన్నో అందమైన రాత్రులతో రోజులు వేగంగా సాగిపోతున్నాయి. రెండు నెలలు గడిచాక వికాస్ తన కంపెనీలు అన్నీ ఇండియాకి షిఫ్ట్ చేసుకుని ఇండియాకు వచ్చేశాడు కుటుంబంతో. సంహి కూడా వన్ ఇయర్ కంప్లీట్ చేసుకుని ఫైనల్ ప్రాజెక్ట్ ఇండియాలోనే చేయాలని నిర్ణయించుకుని వచ్చేసింది. దాంతో ఇంట్లో మరింత సందడి పెరిగింది. లక్ష్మి, మోహన్ ఇద్దరు ఎంగేజ్మెంట్ వెంటనే పెట్టుకుందామనడంతో మరో వారం రోజుల్లో ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పడంతో ఆ ముహూర్తాన్నే ఫిక్స్ చేసుకున్నారు. ఇంట్లో సంహి, అనుల అల్లరి అంతా ఇంతా కాదు. ఇద్దరు కలిసి ఇల్లు పీకి పందిరి వేసేవారు. వికాస్, సంహీలు పిలవడంతో ప్రవీణ్, లేఖలు కూడా లీవ్ పెట్టుకుని ఇండియా వచ్చారు.
షాపింగ్, ఇంట్లో పనులతో వారం రోజులు గిర్రన తిరిగిపోయాయి. మధ్యలో అప్పుడప్పుడు నవ్య నీరసంగా కనిపిస్తుండడంతో విక్రమ్ రెస్ట్ తీసుకోమంటున్నా కూడా నవ్య వినలేదు. ఏదో ఒక పని చేస్తూనే ఉంది. అలా ఎంగేజ్మెంట్ రోజు ఉదయం బంధువులు, స్నేహితులతో ఇల్లంతా సందడిగా ఉంది. లేక సమ్మిని రెడీ చేస్తుంటే ప్రవీణ్ వికాస్ని రెడీ చేస్తున్నాడు. నవ్య, విక్రమ్ ఇద్దరు లక్ష్మి, మోహన్లను ప్రశాంతంగా ఉండమని అన్ని పనులు చూసుకుంటున్నారు. అలా పనులు చూసుకుంటున్న సమయంలో నవ్యకు కళ్ళు తిరిగినట్టు అనిపించింది. దాంతో మెట్లపై నుంచి కింద పడిపోబోతుండగా నవ్య ఈ మధ్య నీరసంగా ఉండడంతో నవ్యను జాగ్రత్తగా గమనిస్తున్న విక్రమ్ కంగారుగా వచ్చి పట్టుకున్నాడు. అప్పటికే నవ్య స్పృహ తప్పింది. దాంతో అందరూ కంగారు పడుతుండగా విక్రమ్ నవ్యను గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టి టెన్షన్గా నవ్యను లేపుతుండగా ఎంగేజ్మెంట్కి వచ్చిన బామ్మగారు టీకొట్టు బామ్మగారులే విక్రమ్ దగ్గరికి వచ్చి, నువ్వు కొంచెం బయటికి వెళ్ళరా మనవడా అంది. ఎందుకు బామ్మ అన్నాడు. నువ్వు ముందు వెళ్ళు, నేను చెప్తాను తర్వాత ఎందుకో అంటూ బయటికి పంపింది. విక్రమ్ బయటికి వెళ్ళగానే బామ్మ మిగిలిన వాళ్ళను కూడా బయటికి పంపి నవ్యను టెస్ట్ చేసి తన అనుమానం నిజం కావడంతో ఆనందంగా డోర్ తీసుకుని బయటకు వచ్చింది. బామ్మగారు రావడంతోనే విక్రమ్ కంగారుగా, ఏమైంది బామ్మ అన్నాడు. నేను నీతో మాట్లాడను, నువ్వు ఇలాంటి వాడివనుకోలేదు అంటూ బామ్మ కోపంగా విక్రమ్ వైపు చూసి అను దగ్గరికి వెళ్ళింది. అమ్మకు ఏమైంది జేజవ్వా అంటూ ముద్దుగా అడుగుతున్న అను బుగ్గలు లాగుతూ, మీ అమ్మ నీకు ఒక చెల్లిని తమ్ముణ్ణి గిఫ్ట్గా ఇవ్వబోతుంది బంగారు తల్లి అంది బామ్మ. ఆ మాట విని అందరూ సంతోషించారు. విక్రమ్ అయితే రెండు నిమిషాల వరకు షాక్లో ఉండిపోయాడు. బామ్మగారు చెప్పింది అర్థం కాగానే నవ్య దగ్గరికి వెళ్ళబోతుండగా, ఒరే మనవడా, అమ్మాయిని ఇబ్బంది పెట్టకు, చాలా నీరసంగా ఉంది అంది బామ్మ. విక్రమ్ సరేనన్నట్టు తలూపి నవ్య దగ్గరికి వెళ్ళేసరికి నవ్య నీరసంతో టెన్షన్గా కళ్ళు మూసుకొని కనిపించింది. విక్రమ్ వెళ్ళి నవ్య పక్కన కూర్చుని నవ్య నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. ఆ స్పర్శకి నవ్య కళ్ళు తెరిచిన నవ్య ఎదురుగా ఉన్న విక్రమ్ని చూసి, ఏవండి బామ్మగారు ఏం చెప్పారు అంది. నీకు చెప్పలేదా అడిగాడు విక్రమ్. లేదు, నన్ను ఏవేవో ప్రశ్నలు అడిగింది, నేను సమాధానం చెప్పగానే హడావిడిగా నన్ను రెస్ట్ తీసుకోమని చెప్పి బయటికి వెళ్ళిపోయింది అంది నవ్య. అది విని విక్రమ్ నవ్వుతూ నవ్య బంప్ మీద ముద్దు పెట్టుకున్నాడు. దాంతో డౌట్ వచ్చిన నవ్య ఆశ్చర్యంగా నిజమా అంది. నిజమేనన్నట్టు తలూపాడు విక్రమ్. దాంతో నవ్య ప్రేమగా విక్రమ్ని హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంది. తర్వాత ప్రేమగా తన బంప్ మీద చేయి పెట్టింది. వీళ్ళిద్దరిని చూస్తున్న ఇంట్లో అందరూ వాళ్ళ ప్రేమకి హ్యాపీగా ఫీల్ అయ్యారు. తమ ఇంట్లో మరికొద్ది నెలల్లో చిన్నపిల్లలు ఉంటారనే ఊహే వారందరినీ ఆనందంలో ముంచెత్తింది. సంహి, వికాస్ అందరూ నవ్య విక్రమ్లకు కంగ్రాట్స్ చెప్పారు. అరవింద్, లలితలు తమ కూతురు అమ్మ కాబోతున్నందుకు సంతోషించారు. విక్రమ్, నవ్య ఇద్దరూ అనుని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నారు. తర్వాత వికాస్ సంహీల ఎంగేజ్మెంట్కి ముహూర్తానికి టైం అవుతుండటంతో అందరూ డబుల్ హ్యాపీనెస్తో అతిథుల మధ్య అంగరంగ వైభవంగా సంహి వికాస్ల ఎంగేజ్మెంట్ జరిపించారు.
ఆ రోజంతా సందడిగా గడిచిపోయింది. పెళ్లికి నెల రోజులు టైం ఉండడంతో వికాస్ తన కంపెనీ మీద దృష్టి పెట్టాడు. సంహి మాత్రం ఇంట్లో అనుతో ఆడుకుంటూ నవ్యని చూసుకుంటూ అల్లరి చేస్తూ గడిపేస్తుంది. విక్రమ్ నవ్యను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. రోజు వాకింగ్ వాకింగ్కి తీసుకెళ్తున్నాడు, వ్యాయామం చేయిస్తున్నాడు. ఇంట్లో అందరూ నవ్యను కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటున్నారు. మరో వారం రోజుల తర్వాత ప్రియా అరుణ్ల ఎంగేజ్మెంట్ జరిగింది అందరి సమక్షంలో ఆనందంగా. ప్రవీణ్ లేఖలు మాత్రం పెళ్లికి టైం తీసుకోవాలనుకోవడంతో సంహి వికాసుల పెళ్లి పనుల్లో మునిగిపోయారు. ఇలా వేగంగా రోజులు సాగిపోతున్నాయి. మరో వారం తర్వాత విక్రమ్ వికాస్ ఇంట్లో పెళ్లి పనులు మొదలుపెట్టారు. షాపింగ్ అంటూ కార్డ్స్ పంచడం అంటూ విక్రమ్ బిజీగా గడుపుతూ ఉండడంతో నవ్య ఇంట్లో పనులు, డెకరేషన్ మొత్తం చూసుకుంటుంది. ఇంట్లో అందరూ తలా ఒక పని అనుకుని వేగంగా పనులు పూర్తి చేయడంతో పెళ్లి రోజు రానే వచ్చింది. నవ్య సంహిని అందంగా పెళ్లి చీరలో రెడీ చేసింది. విక్రమ్ వికాస్ని రెడీ చేశాడు. పంతులు గారు వధూవరులను తీసుకుని రమ్మనడంతో విక్రమ్ నవ్య ఇద్దరూ కలిసి సంహి వికాస్ను పెళ్లి పీటల మీద కూర్చోబెట్టారు. పెళ్లి తంతు మొదలయ్యింది. ఇద్దరిని తలపై జీలకర్ర బెల్లం పెట్టుకోమని చెప్పి అడ్డుతెర తొలగించగానే వికాస్ సంహి ఇద్దరు ఒకరి కళ్ళలోకి మరొకరు చూసుకున్నారు. తమ ప్రేమ పెళ్లిగా మారబోతున్నందుకు ఇద్దరి కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. మిగిలిన పూజలు మొత్తం పూర్తి చేసి తర్వాత పంతులు గారు వికాస్ని మాంగళధారిని చేయమని చెప్పగానే కుటుంబ సమక్ష సభ్యుల సమక్షంలో వేద మంత్రాల సాక్షిగా సంహి మెడలో మూడు ముళ్ళు వేసి తనని అర్ధాంగిగా మార్చుకున్నాడు వికాస్. చూడచక్కని జంటగా ఉన్న ఇద్దరిని అందరూ అపురూపంగా చూసుకుని ఇద్దరిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఆ తర్వాత మిగిలిన కార్యక్రమాలన్నీ పూర్తి చేసి సంహిని తమ కోడలుగా ఇంటికి తీసుకుని వెళ్లారు కృష్ణవేణి మనోహర్లు. అక్కడ పాటించవలసిన ఆచారాలన్నీ పూర్తయ్యాక విక్రమ్ నవ్యలను వెళ్ళి వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకుని వచ్చారు. ప్రియా లేఖ ఇద్దరు సంహిని రెడీ చేస్తుంటే ప్రవీణ్ అరుణ్ ఇద్దరు వికాస్ని రెడీ చేశారు. నవ్య విక్రమ్ ఇద్దరు కలిసి గదంతా పూలతో అందంగా డెకరేట్ చేశారు. అలా డెకరేట్ చేస్తున్న సమయంలో విక్రమ్కి తన శోభనం రోజు నవ్యని బాధ పెట్టడం గుర్తొచ్చి ఆలోచనలో మునిగిపోగా విక్రమ్కి విక్రమ్ని గమనించిన నవ్య ఏం ఆలోచిస్తున్నారు అంది. మన శోభనం రోజు నిన్ను బాధ పెట్టాను కదా, అది గుర్తొచ్చింది అన్నాడు విక్రమ్ మొహం డల్లుగా పెట్టుకుని. విక్రమ్ డల్ అవ్వడం చూసి నవ్య విక్రమ్ని ఆలోచనల నుంచి బయటికి తీసుకురావడానికి ఆ రోజు జరిగింది మర్చిపోయి ఆ తర్వాత జరిగిన చాలా స్వీట్ మెమరీస్ని తలుచుకోండి అంది. విక్రమ్కి అవి గుర్తుకు రాగానే పెదవులపై అందంగా చిరునవ్వు విచ్చుకోగా అది చూసి నవ్య కూడా హ్యాపీగా ఫీల్ అయింది. తర్వాత విక్రమ్కి మనసులో చిలిపి ఆలోచన మొదలై డెకరేట్ చేస్తున్న నవ్యని చూసి అక్కడున్న పూలు కొన్ని మీద చల్లాడు. దాంతో నవ్య చిరుకోపంగా ఏం చేస్తున్నారు, సైలెంట్గా ఉండండి అని వారిస్తున్నా వినకుండా విక్రమ్ పూలు చల్లుతుండడంతో నవ్య ఇక విక్రమ్ని ఆపలేక ప్రియని పిలిచి మిగిలిన పూలన్నీ తీసుకెళ్లి వాడిపోకుండా టెర్రస్ మీద పెట్టమంది.
దాంతో విక్రమ్ అలిగినట్టు మొహం పెట్టగానే నవ్య నవ్వుతూ దగ్గరకొచ్చి బుగ్గలు పట్టుకుని లాగుతూ, మీరు ఇలా చేస్తే డెకరేషన్ పాడవుతుంది అంది. ప్రెగ్నెంట్ కావడంతో కొద్దిగా ఒళ్ళు చేసిన ముద్దుగా కనిపిస్తున్న నవ్యను చూసి విక్రమ్ నవ్య తలను తన తలతో ఢీకొట్టి తన నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. ఆ తర్వాత కళ్ళపై, బుగ్గలపై, ముక్కుపై ముద్దు పెడుతూ కిందికి వచ్చి అధరాలను సమీపించి తుమ్మెద మకరంద్రాన్ని పిలిచినట్టు శుతిమెత్తగా నవ్య అధరామృతాన్ని ఆస్వాదించసాగాడు. నవ్య కూడా విక్రమ్కి సహకరిస్తున్నట్టుగా తన జుట్టులోకి వేళ్లను పోనిచ్చి గట్టిగా పట్టుకుంది. అలా వారిద్దరు సమయాన్ని మరిచి ముద్దులో లీనమైపోగా బయట ఏదో అలికిడి కావడంతో నవ్య కంగారుగా విడిపించుకుని చుట్టూ చూసి ఎవరైనా వస్తే బాగోదని కంగారుగా డెకరేషన్ మరోసారి చెక్ చేసి విక్రమ్కి వెళ్తున్నట్టు సైగ చేసి బయటికి వెళ్ళింది. మరికొద్ది క్షణాల్లో విక్రమ్ బయటికి రాగానే అప్పటి వరకు బయట చేస్తున్న వికాస్ని గదిలోకి వెళ్ళమన్నారు పెద్దవాళ్ళు. వికాస్ వెళ్తూ విక్రమ్ వైపు చూసి నవ్వుకుంటూ చెవి దగ్గరకు వచ్చి ఏదో చెప్పగానే విక్రమ్ కంగారుగా అక్కడున్న అద్దంలో తన మొహాన్ని చూసుకుని బుగ్గ మీద అంటుకున్న కుంకుమను తుడుచుకున్నాడు. అప్పటికే అందరూ విక్రమ్ని గమనించడంతో విక్రమ్ ఏం మాట్లాడలేక అక్కడే ఉండలేక టెర్రస్ మీదకి వెళ్ళిపోయాడు. అది చూసి అందరూ ముసిముసిగా నవ్వుకుంటుంటే నవ్య కూడా అక్కడ ఉండలేక సిగ్గుపడుతూ సమ్మీ దగ్గరికి వెళ్ళిపోయింది. తర్వాత సమ్మీని వికాస్ గదిలోకి పంపేసి అనుకి అన్నం తినిపించి పడుకోబెట్టింది నవ్య. అప్పటికే ఇంట్లో అందరూ భోజనం ముగించుకుని నిద్రపోవడానికి తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. దాంతో నవ్య విక్రమ్ ఇంకా తినలేదని గుర్తొచ్చి ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని టెర్రస్ పైకి వెళ్ళింది. అక్కడ నిలబడి చందమామను చూస్తున్న విక్రమ్ను చూసి దగ్గరికి వెళ్ళి భోజనం చేద్దురు రండి అని పిలిచింది నవ్య. నువ్వు తిన్నావా అడిగాడు విక్రమ్. లేదు అన్నట్టు తలూపుగానే విక్రమ్ కోపంగా చూస్తూ, టైం ఎంతైందో చూడు, నా కోసం ఆగకుండా నిన్ను టైంకి తినమై తినేమని ఎన్నిసార్లు చెప్పాలి, నీ కోసం కాకపోయినా మన బేబీ కోసమైనా తినాలి కదా టైంకి అంటూ నవ్య తెచ్చిన ఫుడ్ ప్లేట్లో చేతిలోకి తీసుకుని నవ్యకు తినిపించాడు. నవ్య కూడా విక్రమ్కి కలిపి పెడుతూ చిరుకోపంగా, నా బేబీ తినకుండా నేను ఎలా తినగలను అంది. దాంతో విక్రమ్ నవ్య ప్రేమకు చిన్నగా నవ్వగా నవ్య కూడా విక్రమ్ నవ్వుతో శృతి కలిపింది. అలా ఇద్దరూ కడుపు నిండా తిన్న తర్వాత బయట చలిగా అనిపించడంతో విక్రమ్ నవ్యను లోపలికి వెళ్దామన్నాడు. కానీ నవ్య మరి కాసేపు ఉందామనడంతో అక్కడ ఇద్దరూ గోడకు జారబడి కూర్చున్నారు. విక్రమ్ నవ్య చేతిలో తన చేతిలోకి తీసుకుని మాట్లాడుతుంటే నవ్య విక్రమ్ భుజంపై తల ఆనించి వింటూ ఉంది. పండు వెన్నెల్లో కొద్ది దూరంలో ఉన్న మల్లెపూల బుట్టలో బుట్టలో నుంచి సువాసనలు ఏదో లోకంలోకి తీసుకెళ్తుంటే మాటలాగి చేతలు మొదలుపెట్టాడు విక్రమ్. ఆ క్రమంలో బుట్టలో ఉన్న పూలు పాన్పుగా మారడంతో విక్రమ్ నవ్యను మరింత దగ్గరికి తీసుకుని మనసులో ఏదో సందేహం రావడంతో నవ్యను చూసి పర్లేదా అన్నట్లు అడిగాడు. నవ్య పర్లేదన్నట్టు తలూపుగానే గాలి కూడా తమ మధ్య దూరనంతగా నవ్యను బంధించేశాడు విక్రమ్. అలా ఆ చందమామ సాక్షిగా విక్రమ్, నవ్య మరియు వికాస్ సంహీలు ఒక్కటయ్యారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.